Hello hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో బేబీస్కి అంటే ముఖ్యంగా చిన్న పిల్లలకి ఒక సిక్స్ మంత్స్ అలా ఉన్న పిల్లలకి మనము పోమోగ్రానైట్ అనేది పెట్టడం చాలా మంచిదండి. అంటే దానిమ్మకాయ అన్నమాట. సో ఇది పెట్టడం చాలా చాలా మంచిది. అండ్ బేబీస్ మంచిగా వెయిట్ గెయిన్ అవుతారు, ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కానీ తగ్గుతుంది, బ్లడ్ బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, బ్లడ్ తక్కువగా ఉన్నా కానీ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఈ పోమోగ్రానైట్ పెట్టడము చిన్న పిల్లలకి అంటే సిక్స్ మంత్స్ అలా దాటినప్పటి నుంచి మనము ఫ్రూట్స్ అవి పెడుతూ ఉంటాం కదా. కొంతమంది డాక్టర్స్ చెప్తారండి ఫోర్ మంత్స్ నుంచి కూడా పెట్టొచ్చు, అంటే మరి ఎక్కువ కాదు, జస్ట్ ఒక టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే ఒక స్పూన్ డైలీ ఒక స్పూన్ ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైంలో జస్ట్ ఒక స్పూన్ తాపించవచ్చు అని చెప్తారు. సో ఇలాంటి జ్యూసెస్ అనేవి, సో అప్పుడు నేను ఫోర్ మంత్స్ అప్పుడు ఉన్నప్పుడు ఈ జ్యూస్ అనేది పిల్లలకి తాపించేదాన్ని మా డాక్టర్ చెప్పిన తర్వాత. అది ఎలా అంటే పిల్లలు ఇలా తినలేరు కదా, సో మనం ఏం చేస్తామంటే దానిమ్మకాయలు ఇలా ఒలుస్తున్నప్పుడే కొంచెం జ్యూస్ లాగా వస్తుంది. ఇన్ కేస్ రాకపోయినా కానీ ఇవి మంచి బాగా పండి బాగా నీట్గా ఉన్నాయి, ఇవి తీసుకొని జస్ట్ ఇలా ఒక గిన్నెలో కానీ అలా వేసేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. బట్ అంత ఎందుకులే అంటే కొద్ది గొప్ప మనం ఒక స్పూన్ రెండు స్పూన్లకి మిక్సీ ఏం వేస్తాము, మళ్ళీ వాటర్ వేసి వేయడం అదంతా వద్దు. జస్ట్ మనము జ్యూస్ లాగా చేయాలి అని అనుకున్నప్పుడు జస్ట్ ఇలా ఉంటుంది కదా, ఒక ప్లేట్ ఇలాగ కొంచెం హైట్గా అలా పెట్టేసుకొని జస్ట్ బాగా పండినవి ఉంటాయి కదా, జస్ట్ మనము ఓపెన్ చేస్తుంటేనే కాయ ఒలుస్తుంటేనే జ్యూస్ వస్తుంది. అది కానప్పుడు జస్ట్ ఇలాగ మనము దీన్ని ఇలా కనుక మెదిపాము అని అంటే మనకి జ్యూస్ అంతా కూడా కిందకు దిగుతుంది. ఈ జ్యూస్ ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ పిల్లలకి ఇచ్చేస్తే బ్లడ్ తక్కువగా ఉన్న పిల్లలకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. జస్ట్ ఇలా పట్టుకొని ఇలా అన్నారంటే మీకు జ్యూస్ కిందకు దిగుతుంది. ఈ జ్యూస్ని మనము టీ స్పూన్తో కానీ బేబీకి ఇచ్చే స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో జస్ట్ ఈవినింగ్ టైంలో కాస్త ఎండ అలా వస్తుంది కదా ఫోర్ ఫైవ్ ఆ టైంలో తాపిస్తే మంచిదంట. పిల్లలకి బాగుంటుంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది, పిల్లలు కలర్ వస్తారు. ఇవన్నీ కూడా కలర్ అవన్నీ సెకండరీ, కానీ ఫస్ట్ పిల్లలకి ఆ హెల్త్ పరంగా చాలా మంచిది. సో మనం ఇంక్లూడ్ చేయడం మంచిది. దీన్ని ఏమి ఉడకపెట్టాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ నార్మల్గా మీరు అలా కాకుండా జస్ట్ మనము చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు ఎలా పెట్టేవాళ్ళు, మన కాళ్ళు చాపేసి కాళ్ళ మీద బేబీని వేసుకొని జస్ట్ నోట్లో ఇలా పట్టుకొని ఇలా అనొచ్చు. ఇది ఒక పద్ధతి, ఇలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. పోమోగ్రానైట్ అనేది పిల్లలకి ఇచ్చేటప్పుడు ఇలా ఇచ్చుకోవాలి. సిక్స్ మంత్స్ దాటిన దగ్గర నుంచి ఇచ్చుకోవచ్చు, లేదు అంటే ఫోర్ మంత్స్ దగ్గర నుంచి కూడా ఇలాంటి జ్యూసెస్ అనేవి, అన్ని ఫ్రూట్స్ అని చెప్పట్లేదు, ఇలాంటి జ్యూసెస్ అనేవి జస్ట్ ఇలాగా ఈ గ్రేప్ జ్యూస్ కానీ పోమోగ్రానైట్ జ్యూస్ కానీ ఇలాగ జస్ట్ రాగి మాల్ట్ కానీ అలాగ ఒక్క స్పూను జస్ట్ పిల్లలకి మనము ఇలా పెట్టడానికి అలవాటు చేయడానికి ఒక్క స్పూను జస్ట్ అలాగా ఒక స్పూను రెండు స్పూన్లు అలా తాపిస్తే బాగుంటుంది. వాళ్ళకి హెల్త్ టేస్ట్లు కూడా తెలుస్తూ ఉంటాయి. సో అలా అయితే పిల్లలకి ఇవ్వచ్చు. ఈ రెండు వేస్లో ఒకటి జస్ట్ ఇలా అంటే మనకి జ్యూస్ వస్తుంది. ఇది కాదు అని అంటే జస్ట్ మనం కాళ్ళ మీద బేబీని పడుకోబెట్టి తల కొంచెం ఎత్తుగా ఉండాలి, గుర్తుపెట్టుకొని తల కొంచెం ఎత్తుగా ఉండాలి. జస్ట్ వాళ్ళ నోరు తెరిచి ఇలాగా నోట్లో ఇలా అన్నాము అంటే ఆ జ్యూస్ అంతా నోట్లో పోతుంది. ఈ పిప్పిని తీసేయండి, పిప్పి వేయకండి.
పిప్పి గట్టిగా పట్టుకొని ఇలా నొక్కినప్పుడు జ్యూస్ వాళ్ళ నోట్లో పోతుంది. పిప్పిని తీసేసి పక్కన పడేయండి, లేకపోతే మనం పెద్దవాళ్ళమైనా తినవచ్చు. ఇలా అయితే పిల్లలకి పోమోగ్రానేట్ జ్యూస్ అనేవి ఇవ్వాలి. బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. సో న్యూలీ మామ్స్గా ఉన్నవాళ్ళు ఈ టిప్స్ ద్వారా మీకు పోమోగ్రానేట్ అనేది పిల్లలకి ఇవ్వచ్చు. Thank you for watching. See you another video.